నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసు పిల్లల్లో, అంటే ఎల్కేజీ యూకేజీ వయసు పిల్లల్లో కూడా మనకి కళ్ళజోడు పెట్టుకోవడం కనిపిస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఈ చత్వారం అంటే అది ముసలాళ్ళ కంప్లైంట్ లాగా చూసేవారు. ఎప్పుడో ఫిఫ్టీ ప్లస్ వచ్చేది, తర్వాత తర్వాత థర్టీ ప్లస్, తర్వాత ఫిఫ్టీన్ ప్లస్ ఏజ్ కూడా రావడం స్టార్ట్ అయింది. గత పది పదిహేను సంవత్సరాల నుంచి అంతకంటే చిన్నపిల్లల్లో కూడా కనిపిస్తుంది. ఆ స్కూల్కి వెళ్ళే వయసులో పాపం అలా కళ్ళజోడు సరి చేసుకుంటూ చిన్న చిన్న బుడ్డ బుడ్డ పిల్లలు ఆ కళ్ళజోడుతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళకి సరిగ్గా ఏమీ కనిపించవు, ఆడుకునేటప్పుడు అది జారిపోతూ ఉంటుంది, చాలా అవస్థపడుతూ ఉంటారు. ఇది ఇక్కడతోనే ఈ ప్రాబ్లం ఆగిపోతుంది. కొన్నిసార్లు వాళ్ళకి స్కూల్ అడ్మిషన్స్, కొన్ని సర్టెన్ స్కూల్స్ ఉంటాయి, ఉదాహరణకి నవోదయ కానీ లేదంటే సైనిక్, ముఖ్యంగా సైనిక్ స్కూల్స్, వీటిలో దాంట్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళకి ఈ చత్వారం eye sight వస్తే పర్లేదు, కానీ అడ్మిషన్ కోసం టెస్ట్ రాసేటప్పుడు కనుక వాళ్ళకి eye sight ప్రాబ్లం ఉంటే, అంటే చత్వారం సమస్య ఉంటే వాళ్ళకి అడ్మిషన్ రిజెక్ట్ చేస్తుంది గవర్నమెంట్. సో ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ కాబట్టి దాంట్లో రూల్స్ అలా ఉంటాయి. సో కాబట్టి చాలామంది పేరెంట్స్ మా దగ్గరికి పిల్లల్ని తీసుకొస్తున్నారు. సరే, ఇట్లాగా మా పాపని సైనిక్ స్కూల్లో జాయిన్ చేపిద్దాం అనుకున్నానండి, కానీ ఆ కళ్ళజోడు ప్రాబ్లం ఉందండి, దీనికి ఏదైనా పరిష్కారం ఉంటుందా? ఇటువంటి ప్రాబ్లమ్స్కి ఆయుర్వేదిక్లో ఒక ప్రత్యేకమైన చికిత్స విధానం ఉంది. ఇది అందరికీ సెట్ అవుతుందని చెప్పలేం, కానీ బాగా చిన్న వయసులో కనుక మీరు తీసుకురాగలిగితే పిల్లలకి మనం చక్కటి రిజల్ట్ ఇవ్వచ్చు. చిన్న వయసు అంటే ఐదు ఆరు సంవత్సరాల లోపల పిల్లలు అయితే మనం దాదాపుగా తగ్గించవచ్చు. మరి చికిత్స ఏంటి, దీనికి ఎలాంటి విధానాలు పాటించాలి, సో ఇవన్నీ తెలుసుకోవడానికి ముందు అసలు పిల్లల్లో ఎందుకు eye sight ప్రాబ్లం అంత చిన్న వయసులో వస్తుంది? దీనికి ప్రధానమైన కారణం స్క్రీన్ టైం. మన చిన్నప్పుడు మనకి టీవీలు ఎక్కడో రేర్గా ఉండేవి, మొబైల్స్ అసలు లేనే లేవు. సో అటువంటప్పుడు మనం స్క్రీన్ టైం అనేది ఉండేది కాదు. కానీ ఇప్పుడు మీరు గమనించండి, పిల్లలకి స్కూల్ హాలిడే వచ్చిందంటే చాలు, లేదా సమ్మర్ హాలిడేస్ వస్తాయంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కార్టూన్స్ చూసుకుంటూ ఆ టీవీకి అతుక్కుపోతూ ఉంటారు. టీవీ దూరంగా పెట్టినా కూడా అసలు మొత్తం కంటిన్యూగా టీవీ మీద వాళ్ళు చాలా అవర్స్ టుగెదర్ గడిపేస్తూ ఉంటారు. అట్లాగే మొబైల్, తల్లిదండ్రులకి ఎన్నిసార్లు చెప్పినా ప్రమాదకరం ప్రమాదకరం అని చెప్పినా కూడా వినకుండా పిల్లాడు అల్లరి చేస్తున్నాడని చెప్పి ఆ సెల్ ఫోన్స్ ఇస్తూ ఉంటారు. ఇలాగే ఇవే కాకుండా ఇంకా అనేక రకాల కారణాల వల్ల గేమ్స్ ఆడటం, దానికి సెల్ ఫోన్లో గేమ్స్ ఆడటం కానీ, వీడియోస్ చూడడం కానీ, ఫొటోస్ చూపిస్తూ ఉండడం కానీ, కారణం ఏదైనా కానీ స్క్రీన్ టైం అనేది బాగా పెరిగిపోయింది. ఇది చిన్న వయసులో కళ్ళజోడు రావడానికి ప్రధానమైన కారణం. కొంతవరకు వంశపారంపర్యం కూడా, వాళ్ళ పేరెంట్స్ గనక చిన్న వయసులోనే eye sight కనుక వచ్చుంటే, అంటే వాళ్ళకి పదిహేను పదహారు సంవత్సరాల్లో కనుక వచ్చుంటే పుట్టిన పిల్లల్లో కూడా చిన్న వయసులోనే eye sight ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. మరొక మేజర్ రీజన్ స్పోర్ట్స్ ఆడడం మానేసి ఇండోర్ గేమ్స్ ఎక్కువైపోయి చెస్ లాంటివి ఎక్కువ ఆడుతూ ఉండడం కానీ, లేదా ఈ పిల్లల్ని కూడా తల్లిదండ్రులు కొన్నిసార్లు బయటికి వెళ్ళొద్దు బయటికి వెళ్ళొద్దు అని చెప్పడం, బయటికి వెళ్ళే పరిస్థితులు లేకపోవడం. ఉదాహరణకి అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి మేజర్ సిటీస్లో రోడ్డు మీద ట్రాఫిక్ అనే ప్రాబ్లంతో ఇంట్లోనే నాలుగు గోడల మధ్య వాళ్ళని బంధించేస్తున్నారు. ఇలాగ ఎక్కువసేపు తక్కువ డిస్టెన్స్ మధ్యలో పిల్లలు ఉండిపోతే వాళ్ళ కళ్ళు దూరం చూడడానికి క్రమేపీ అలవాటు తప్పిపోతాయి. వాళ్ళకి రిపీటెడ్గా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది చిన్న వయసులో. ఇవే కాకుండా పౌష్టికాహార లోపం, ముఖ్యంగా విటమిన్ ఏ లోపం, ఇది కంటిపైన చాలా బలంగా ప్రభావం చూపుతుంది. పిల్లలు చాలాసార్లు ఏరుతూ ఉంటారు. మీరు బిర్యానీ పెట్టారనుకోండి, వెజ్ బిర్యానీ, దాంట్లో ఆ వెజిటబుల్స్ అన్నీ తీసేసి ఆ రైస్ వరకు తినేస్తూ ఉంటారు. ఇష్టంగా ఉన్నవి తినడం, ఇష్టం లేనివి మానేయడం, ఈ విషయంలో తల్లిదండ్రులకి కొంతమందికి ఓపిక ఉండక వాళ్ళకి దగ్గరుండి చెప్పి బుజ్జగించి ఆ తినాల్సిన పౌష్టికాహారం అంతా వాళ్ళకి అలవాటు చేయకుండా ఏదో తిన్నాడులే తిన్నాడులే అని వదిలేస్తూ ఉంటారు. ఇది చిన్న వయసులో కంటి సమస్యలు రావడానికి మేజర్ కారణం. ఇలాగ మొదలైన కంటి సమస్య వల్ల పిల్లలు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎక్కువగా చెప్పేది ఏంటంటే స్కూల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ బెంచ్ వరకు వాళ్ళకి బోర్డు బాగానే కనపడుతుంది, కానీ అంతకంటే వెనక్కి వెళ్తే ముఖ్యంగా లాస్ట్ బెంచెస్లో కూర్చుంటే బోర్డు మీద అలక అక్షరాలన్నీ కూడా అలికేసినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. బస్ మీద పేర్లు సరిగా చదవలేరు, ఇది ఒక మేజర్ ప్రాబ్లం. టీవీ కూడా సరిగా కనపడక దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటారు. ఈ లక్షణాలు కనుక మీకు పిల్లల్లో కనబడితే వాళ్ళకి చత్వారాన్ని అనుమానించాల్సిందే. ఇది ఇంకా తీవ్రమైతే కళ్ళు మండడం, వాళ్ళు ఎక్కువ దూరం ఆ దేని మీద కాన్సన్ట్రేట్ చేసి చూడలేకపోవడం, కన్ను ఎర్రబారడం, ఈ కంటిలోంచి నీరు లాంటిది కారుతూ ఉండడం, బాగా అసౌకర్యంగా ఫీల్ అవుతూ ఉండడం, చదువు డిస్టర్బ్ అవడం, ఇటువంటివి అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. చివరికి ఇది మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే వీళ్ళకి మయోపియా వచ్చిందని చెప్పి ఒక కళ్ళజోడు తగిలిస్తూ ఉంటారు. అక్కడితో వాళ్ళ జీవితంలో ఆ కళ్ళజోడు భాగం అయిపోతుంది. సరే, మరి దీనికి ఆయుర్వేద చికిత్సా విధానంలో ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి? ఇందాక చెప్పుకున్నట్టుగా చిన్నపిల్లల్లో వచ్చే eye sight సమస్యకి అక్షితర్పణం అని ఒక ప్రత్యేకమైన ఆయుర్వేద చికిత్స అందుబాటులో ఉంది. అక్షితర్పణం అంటే దీంట్లో ఈ డిఫరెంట్ ప్రొసీజర్, ఇది ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు, చాలా ప్రమాదకరం అమ్మ. మీకు మీరు ప్రయోగం అస్సలు చేయకండి, కళ్ళు పోయే అవకాశం ఉంది. అన్క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్స్, కొంతమంది Kerala specialist panchakarma doctor, Kerala massage therapy doctors అని చెప్పి అడ్డమైన బోర్డులు పెట్టుకుని ఏ క్వాలిఫికేషన్ లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఆయుర్వేదం పేరుతో ఏవేవో వైద్యాలు చేస్తున్నారు. కళ్ళ విషయంలో ఇలాంటి ప్రయోగాలు కనుక చేస్తే, ఈవెన్ క్వాలిఫైడ్ డాక్టర్స్లో కూడా సరైన ఎక్స్పీరియన్స్ లేని డాక్టర్ కనుక వీటిని అటెంప్ట్ చేస్తే సమస్య తగ్గాల్సింది పోయి ఎక్కువయ్యే అవకాశం ఉంది. సార్, దీంట్లో భాగంగా ఏం చేస్తామంటే కంటి చుట్టూ ఒక రకమైన ప్రత్యేకమైన పిండిని ఒక రౌండ్గా పెట్టి దాన్ని ఒక చిన్న పాండ్ లాగా, ఒక ట్యాంక్ లాగా చేసి దాంట్లో జీవంత్యాది ఘృతం అని కానీ లేదా త్రిఫలా ఘృతం అని కానీ, ఆ ఘృతం కూడా మీకు తయారు చేసిన ఘృతాన్ని నేరుగా కంటికి వాడకూడదు. దాని ముందు స్టెరిలైజ్ చేస్తాం. స్టెరిలైజ్ చేసేటప్పుడు ముందుగా ఆ ఘృతం లేదా ఆ మెడికేటెడ్ నెయ్యిని బాగా వేడి చేసి పూర్తిగా చల్లబరిచి దాంట్లో ఏ రకమైన కంటామినెంట్స్ కానీ లేదా ఏదైనా బ్యాక్టీరియా కానీ లేకుండా చూసుకుని నిర్ధారించుకుని అప్పుడు మాత్రమే కంటికి వాడతాం. అందుకనే మీకు జాగ్రత్తగా అక్షతర్పణం చేయాలి. చేశాక కరెక్ట్గా చేస్తే ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా మనం నివారించవచ్చు. సో ఈ నెయ్యిని ఆ రౌండ్గా పిండిదా చేసిన దాంట్లో పోసి కను రెప్ప కను గుడ్డు ములిగే వరకు అది పోసి కన్ను తెరిచి మూమెంట్, ఐలైడ్ మూమెంట్స్ చేయమని చెప్తూ ఉంటాం. చిన్న ప్రొసీజర్ అది, ఎక్కువసేపు పట్టదు. కొంతమందిలో అయితే ఒక రోజు మొత్తంలో కేవలం పది పదిహేను నిమిషాలు మాత్రమే కంటి మీద నెయ్యి ఉండేలాగా చేస్తూ ఉంటాం. సో ఈ ప్రొసీజర్ అనేది చాలా జాగ్రత్తగా తక్కువ టైంలో తక్కువ రోజులు చేస్తూ ఎక్కువ సార్లు చేయాలి. అంటే వరుసగా ఒక త్రీ డేస్ చేసామనుకోండి నెలలో, మళ్ళీ ఆల్టర్నేట్ మంత్ అంటే ఈ నెల చేస్తే ఉదాహరణకు జనవరిలో చేస్తే ఫిబ్రవరిలో వదిలేసి మళ్ళీ మార్చిలో చేయడం, ఇట్లా alternate month three three days చొప్పున చేసిన రోజు ten minutes, fifteen minutes, twenty minutes అలా తక్కువ స్పాన్ పెట్టుకుని చేస్తూ ఉంటే కళ్ళకి చక్కటి పోషణ అంది, ఆ మెడిసిన్ ప్రభావం కంటి మీద పడి ఇంకా ఎదుగుతున్న వయసులో ఉన్న కంటిలో ఏర్పడిన ఆ సమస్య పూర్తిగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో తద్వారా మీకు ఆ కళ్ళజోడు నుంచి విముక్తి కలుగుతుంది. పిల్లలకి కావాల్సిన అడ్మిషన్స్ అనేవి చక్కగా అందుతూ ఉంటాయి. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లల్ని ఈ ట్రీట్మెంట్ అనేది ఎప్పుడు కూడా ఎంత చిన్న వయసులో మనం స్టార్ట్ చేసుకుంటే అంత చక్కటి రిజల్ట్ వస్తుంది తప్ప పెద్ద వయసు వాళ్ళకి ట్రీట్మెంట్ ఏమాత్రం పనిచేయదు. చాలామంది మమ్మల్ని పన్నెండేళ్ళు పదిహేను ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళు, ఈవెన్ కొన్నిసార్లు అయితే ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఈ ట్రీట్మెంట్కి వస్తున్నారు. మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి, పెద్ద వయసు వాళ్ళలో కొంతసార్లు ఫేక్ ఆయుర్వేదిక్ డాక్టర్స్ మేము ఇది తగ్గించేస్తాం ఈ ట్రీట్మెంట్ చేసేసి అని చెప్తున్నారు. నిజానికి అది సాధ్యమే అయితే అసలు డాక్టర్స్కి కళ్ళజోళ్ళు ఎందుకుంటాయి? మేము చాలాసార్లు మీరు గమనించవచ్చు, చాలామంది డాక్టర్స్ కళ్ళజోడు వాడుతూ ఉంటారు. సో కాబట్టి ఇది చిన్నపిల్లల్లో మాత్రమే ఉపయోగపడే చికిత్సా విధానం. ఇవి కాకుండా కొన్ని రకాల మందులు కూడా ఆయుర్వేదంలో చక్కటి ఫలితాన్ని ఇస్తాయి. ఉదాహరణకి త్రిఫలా గుగ్గులు అని కానీ, దాంతోపాటు సప్తామృత లోహ గుగ్గులు, ఇది చాలా కీలకమైన మెడిసిన్. ఇది సప్తామృత లోహ గుగ్గులు కంటికి నెంబర్ వన్గా పనిచేస్తుంది. త్రిఫలా ఘృతం ఇంటర్నల్గా తీసుకోవడం, అక్షతర్పణం ప్రొసీజర్కి మాత్రమే కాకుండా ఇంటర్నల్గా కూడా త్రిఫలా ఘృతం అనే ఔషధాన్ని వాడుతూ ఉంటారు. ఈ ఔషధం జాగ్రత్తగా మెడికేటెడ్ డోస్ మనం ఫైనలైజ్ చేసుకుని క్వాలిఫైడ్ ఆయుర్వేద డాక్టర్ పర్యవేక్షణలో ఎంత వాడాలి అనేది, ఎలా వాడాలి అనేది నిర్ణయం తీసుకుని నిర్ధారించుకుని అప్పుడు వాడుకుంటే ప్రాపర్ రిజల్ట్ వస్తూ ఉంటుంది. దీంతో పాటుగా ఆహారంలో కూడా విటమిన్ ఏ పుష్కలంగా అందే కొన్ని ఆహార పదార్థాలు మనం రెగ్యులర్గా ఆహారంలో ఉండేలా చూసుకుంటే ఈ కంటికి కావాల్సిన పోషణ మరింతగా చేకూరి పిల్లల్లో ఈ ప్రాబ్లం అనేది పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఉదాహరణకి లీఫీ వెజిటబుల్స్, అట్లాగే క్యారెట్స్. క్యారెట్స్ చాలా చాలా కీలకం కంటి విషయంలో. దీంట్లో విటమిన్ ఏ అత్యధిక మోతాదులో ఉంటుంది, బీటా కెరోటిన్ కూడా దీంట్లో ఉంటుంది కాబట్టి చక్కటి పోషణ అందించే అవకాశం ఉంది. అవే కాకుండా మామిడి, అట్లాగే పప్పయ్య, మన బొప్పాయి, ఫిష్ ఫిష్ ఈ విషయంలో చాలా చాలా మంచిది. నాన్ వెజిటేరియన్ మొత్తంలో కంటికి పోషణ ఇచ్చే నాన్ వెజ్ పదార్థాలు ఫిష్. అందులోనూ మీకు కుదిరితే సముద్రపు చేప రెగ్యులర్గా ఆహారంలో ఉండేలా చూసుకోండి. కళ్ళు బాగుండాలి అంటే కనీసం వారానికి ఒకటి రెండు సార్లైనా సరే మీరు ఫిష్ మీ ఆహారంలో ఉండేలాగా చూసుకోవాలి. ఇక ఈ గుడ్డు గుడ్డు కూడా చాలా మంచిది. లివర్, మేక లివర్ ఈ విషయంలో చాలా చక్కటి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అదే కాకుండా పాల పదార్థాలు, పన్నీర్ కానీ చీజ్ కానీ, ఇవి చాలామంది పన్నీర్ విషయంలో ఏంటంటే అపోహలు పెట్టుకున్నారు. పన్నీర్ జెన్యున్ది అయితే, కల్తీ అయితే అది వేరే విషయం. జెన్యున్ పన్నీర్ అయితే దానివల్ల పెద్దగా బరువు ఏమీ పెరగరు, ఎక్కువ శాతం ప్రోటీన్ ఉంటుంది కాబట్టి నిర్భయంగా పిల్లలకి పెట్టచ్చు. పన్నీర్లో కావాల్సినంత చక్కటి మోతాదులో మనకి విటమిన్ ఏ అందుతుంది. ఇక అనేక రకాల పోషణలు కూడా అంతే, కాల్షియం లాంటివి. సో ఇవి రెగ్యులర్గా ఆహారంలో ఉండేలా చూసుకుంటే పిల్లలకి చిన్న వయసులో వచ్చిన ఈ కళ్ళజోడు గొడవ మనం తప్పించే అవకాశం ఉంటుంది. నమస్తే.